ఒక హత్య, ఆరు మరణాలు, అంతుచిక్కని ఈ మిస్టరీకి అంతం ఎప్పుడు? ఆయన ఓ మాజీ ఎంపీ, అంతేకాదు ఓ మాజీ సీఎంకు సోదరుడు కూడా. ఇంకా ఆ జిల్లాలో అతిపెద్ద రాజకీయ కుటుంబానికి ఆయన ఓ ముఖ్య నేత. అలాంటి ఆయన తన సొంతింట్లో క్రూరంగా హత్యకు గురయ్యారు. అనుమానితులున్నారు, ఆధారాలు ఉన్నాయి, సాక్ష్యాలు ఉన్నాయి. అయినా 6 ఏళ్లు గడిచినా ఈ కేసుకు అతి గతి లేదు. అంతలోనే ఆ కేసుతో సంబంధం ఉన్నటువంటి ఒక్కొక్కరు చనిపోతున్నారు. అందుకే అనుమానాలు మరింత పెరుగుతున్నాయి. కడప జిల్లాలో పలుకుబడి కలిగినటువంటి నేతల్లో ఒకరైనటువంటి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య గురించే ఇదంతా అని మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది. చాలా కాలంగా రాజకీయ నాయకులు, మీడియా కూడా బాగా మాట్లాడి మాట్లాడి వదిలేసినటువంటి ఈ కేసు గురించి మళ్ళీ చెప్పుకోవడానికి కారణం ఈ కేసులో ప్రధాన సాక్షి అయినటువంటి వాచ్మెన్ rangaiah మరణం. చూడడానికి సహజ మరణంగానే కనిపిస్తోంది, కానీ ఈ కేసులో ఇంతకు ముందు జరిగినటువంటి సంఘటనలు, కేసులోని సాక్షులు ఒక్కొక్కరుగా చనిపోతుండడంతో ప్రతి విషయాన్ని అనుమానించాల్సి వస్తుంది. ఇప్పటి వరకు ఇలా 6 చనిపోయారు. జనంలో అనుమానాలు ఉండటమే కాదు, ఇప్పుడు పోలీసు శాఖ కూడా ఈ గొలుసు కట్టు మరణాల తీగను పట్టుకుంది. మరి డొంక కదులుతుందో లేదో చూడాలి. అసలు ఈ కేసుపై ఎందుకు ఇన్ని అనుమానాలంటే అప్పట్లో జరిగినటువంటి వ్యవహారాలు అలాంటివి. మరి 6 ఏళ్ల కిందట వివేక మర్డర్ జరిగిన దగ్గర నుంచి నిన్న rangaiah చనిపోయే వరకు అనేక మలుపులు తిరిగింది ఈ కేసు. ఈ హత్య కేసులో ఉన్నటువంటి కోణాలే కాదు, 6 ఏళ్ల కిందట రాజకీయ రంగాన్ని కూడా మలుపు తిప్పింది ఈ కేసు. అసలు ఈ మొత్తం వ్యవహారాల్లో ప్రతి అడుగులోనూ ఒక్కో ట్విస్ట్ ఉంది. వరుసగా ఏం జరుగుతూ వచ్చిందో ఓసారి మరొక్కసారి గుర్తు చేసుకుందాం. 2019 మార్చి 15 తెల్లవారుజామున రక్తపు మడుగులో పడి ఉన్నటువంటి వివేకానంద రెడ్డిని గుర్తించారు. ఎన్నికల ప్రచారం ముగించుకొని వచ్చి రాత్రి ఇంట్లో పడుకున్నటువంటి ఆయన్ను పొద్దున్నే లేపేందుకు ఆయన పిఏ కృష్ణారెడ్డి తెల్లవారుజామున ఇంటికి వెళ్ళారు. ఎంతకీ నిద్ర లేకపోవడంతో వెనక నుంచి తలుపులు తెరిచి వివేక రక్తపు మడుగులో పడి ఉన్నట్లుగా గుర్తించారు. అసలు మొదటి అనుమానం అక్కడే వచ్చింది. వివేక వంటిపై తీవ్రమైనటువంటి గాయాలున్నాయి, తలపైన గొడ్డలి వేట్లున్నాయి. చూసిన ఎవ్వరికైనా సరే ఇది హత్య అని అర్థమవుతుంది. కానీ అంత పెద్ద రాజకీయ నేత జగన్మోహన్ రెడ్డి సొంత బాబాయి హత్యకు గురైతే ఖచ్చితంగా ఎవరైనా సరే నిందితులను పట్టుకోవాలనుకుంటారు. కానీ విచిత్రంగా ఆ రోజు ఉదయం 9, 9:30 గంటల వరకు కూడా ఇది గుండెపోటు అని చెప్పే ప్రయత్నం చేశారు. అప్పుడు పార్టీలో నెంబర్ 2గా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి స్వయంగా ఇది గుండెపోటని చెప్పారు. పోలీసులు రాకముందే అక్కడ గాయాలను శుభ్రం చేసి కట్లు కట్టే పని కూడా మొదలుపెట్టారు. ఇక పోలీసుల వ్యవహార శైలి కూడా అనేక అనుమానాలకు తావిచ్చింది. ఎక్కువ మంది శవాన్ని చూడడం, హత్య అనే విషయం బయటకు వచ్చాకనే కుటుంబ సన్నిహితులు ఈ విషయాన్ని హత్య అని చెప్పారు. ఓవైపు ఈ హత్య విషయాన్ని దాచడంపైనే అనేక అనుమానాలు ఉండగా, ఇక వైఎస్ జగన్మోహన్ రెడ్డి దీనిని రాజకీయ హత్య అన్నారు. చంద్రబాబు, ఆయన కుమారుడు లోకేష్ ప్రోద్బలంతో కడప జిల్లాకు చెందినటువంటి ఆదినారాయణ రెడ్డి, జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి ఈ హత్య చేయించారని, దీనిపై సిబిఐ విచారణ జరిపించాలని ఆయన డిమాండ్ చేశారు. దీంతో ఈ విషయం కాస్త రాజకీయ రంగు పులుముకుంది. 2019కి ఈ విషయమే ప్రధాన ఎన్నికల అంశం కూడా అయింది. ఎన్నికలకు ముందు ఈ కేసును సిబిఐకి అప్పగించాలంటూ అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పిటిషన్ కూడా వేశారు. అప్పటి చంద్రబాబు ప్రభుత్వం దీనిపై సిట్ వేసి కొంత విచారణ చేసి కొంతమందిని అరెస్ట్ చేసింది. అయితే ఇది రాజకీయ ప్రత్యర్థుల చేసినటువంటి హత్య కాదని, సన్నిహితులే ఆయనను చంపారని సిట్ తేల్చింది. ఈలోగా జగన్ సీఎం అయ్యారు. అయితే అనూహ్యంగా ఆయన ఈ కేసుపై దృష్టిని తగ్గించారు. జగన్ ఈ కేసు విషయంలో చొరవ చూపడం లేదని అనుమానపడ్డ ఆయన సోదరి సునీత సుప్రీంకోర్టుకు వెళ్లారు. ఈ కేసులో పాత్రధారులను మాత్రమే అరెస్టు చేస్తున్నారని, అసలైనటువంటి సూత్రధారుల జోలికి వెళ్లడం లేదంటూ ఆరోపించారు. ఇది జరుగుతుండగానే ఈ కేసును సిబిఐకి అప్పగించాలంటూ పిటిషన్ వేసినటువంటి జగన్మోహన్ రెడ్డి, సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి 2020 ఫిబ్రవరిలో ఆ పిటిషన్ను ఉపసంహరించుకున్నారు. ఆ తర్వాత మరో నెల రోజులకు అంటే మార్చిలో 2020 మార్చిలో ఈ కేసును సిబిఐకి అప్పగిస్తూ సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. ఆ తర్వాత 2 ఏళ్ల పాటు విచారణలో సిబిఐ మొత్తం 24 మందిని నిందితులుగా చేర్చింది. పలువురిని అరెస్టు కూడా చేసింది. ఇలా జరుగుతుండగానే వైఎస్ వివేకానంద రెడ్డి కుమార్తె సునీతకు జగన్మోహన్ రెడ్డికి మధ్య గ్యాప్ పెరుగుతూ వచ్చింది. ys viveka తన రాజకీయ ఎదుగుదలకు అడ్డంకిగా భావించినటువంటి కడప ఎంపీ అవినాష్ రెడ్డి, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డికి ఈ హత్యతో సంబంధం ఉందని వారిని విచారించాలని సునీత పట్టుబట్టారు. దీనికి జగన్మోహన్ రెడ్డి అభ్యంతరం చెప్పారు. ఇదే వీళ్ళిద్దరి మధ్య గ్యాప్కు కారణమైంది. అది క్రమక్రమంగా పెరుగుతూ వచ్చింది. ఇక వివేకాను హత్య చేయాలంటూ ఎర్రగంగిరెడ్డి తనను ప్రోద్బలం చేశాడని, తాను ఒక్కడనే చేయలేను అంటే దీని వెనక తనతో పాటు శివశంకర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి వంటి పెద్దలు ఉన్నారని చెప్పాడని, తనకు ₹1 కోటి అడ్వాన్స్గా కూడా ఇచ్చారని ఈ కేసులో నిందితుడైనటువంటి దస్తగిరి, ఆ తర్వాత అప్రూవర్గా మారినటువంటి దస్తగిరి కోర్టులో వాంగ్మూలం ఇచ్చాడు. అయితే అనేక మలుపుల తర్వాత ఈ కేసు విచారణ హైదరాబాద్కు బదిలీ అయింది. కడపలో ఉంటే సాక్షులను బెదిరిస్తున్నారంటూ సునీత చెప్పడంతో కేసు విచారణను హైదరాబాద్కు మార్చాలని సునీత పిటిషన్ వేయడంతో కేసు విచారణను తెలంగాణ హైకోర్టుకు బదిలీ చేశారు. క్రమక్రమంగా విచారణ వైఎస్ అవినాష్ రెడ్డి వైపు వెళ్ళింది. ఈ క్రమంలోనే జగన్ సోదరి, సొంత సోదరి షర్మిల సైతం ఈ కేసు విషయంలో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా నిలిచారు.
మొత్తం మీద వివేక ఫ్యామిలీ అలాగే షర్మిల ఒకవైపు ఉంటే జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి కుటుంబం మరోవైపు అయ్యారు. 2023 జనవరి 28న ఎంపీగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డిని హైదరాబాద్లో సిబిఐ విచారణకు పిలిపించింది. ఆ తర్వాత రెండోసారి ఆయన్ని విచారణకు రమ్మనగా ఆయన రాకపోవడం, కర్నూలులో ఆయన అనుచరులు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఆందోళన చేయడంతో మొత్తం మీద గందరగోళం ఏర్పడింది. సిబిఐ వాళ్ళు వైఎస్ అవినాష్ రెడ్డిని మరోసారి విచారణ చేయలేకపోయారు. ఆ సందర్భంగానే ఆయన అరెస్ట్ చేస్తారన్నటువంటి ప్రచారం కూడా సాగింది. ఈ గందరగోళాలన్నింటి మధ్య ఈలోపుగా ఎలక్షన్లు వచ్చాయి. అయితే ఆ తర్వాత మరో నెల రోజులకే అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డిని సిబిఐ అరెస్ట్ చేసింది. ఈలోగా ఎన్నికలు జరగడంతో ఈ కేసు పక్కకు వెళ్ళింది. ఇది వివేకానంద రెడ్డి హత్య కేసులో 6 ఏళ్లుగా జరిగింది. అయితే వీటితో పాటు ఈ విచారణ, నిందితుల అరెస్టు, వీటితో పాటు కొన్ని విషయాలు ప్యారలల్గా జరిగాయి. వాటి గురించి మనం మాట్లాడుకోవాలి, అదే ముఖ్యమైనవి. అవేంటంటే ఈ కేసులో అంతు చిక్కనటువంటి మరణాలు అన్ని అనుమానాలకు గురి చేస్తున్నాయి. మొత్తం ఈ కేసులో ఉన్నటువంటి 6 అనుమానితులైనా కానివ్వండి లేదా సాక్షులైనా కానీ వాళ్ళందరూ చనిపోయారు. ఫస్ట్ ఈ హత్య కేసులో సాక్షిగా ఉన్నటువంటి కె శ్రీనివాసరెడ్డి 2019 సెప్టెంబర్ 20న చనిపోయారు. ఆయన హఠాన్ మరణం మీద అనుమానాలు వ్యక్తమయ్యాయి. హత్య కేసులో నిందితుడైనటువంటి పరమేశ్వర్ రెడ్డికి ఈయన శ్రీనివాసరెడ్డి, చనిపోయినటువంటి శ్రీనివాసరెడ్డి తోడలుడు. పోలీసుల వేధింపుల వల్లే ఆయన సూసైడ్ చేసుకున్నారని చెప్పారు. కానీ దీనిపై సునీత అనుమానం వ్యక్తం చేశారు. సునీత స్వయంగా డాక్టర్. ఆవిడేమంటారంటే శ్రీనివాసరెడ్డి సూసైడ్ చేసుకున్నారన్నారు, కానీ ఆయన కిడ్నీల వద్ద రక్తం గడ్డ కట్టింది, పాయిజన్ తీసుకుంటే అలా జరగదు అని ఆమె అనుమానం వ్యక్తం చేశారు. ఆ అనుమానాలు అలాగే ఉన్నాయి. ఇక వైఎస్ కుటుంబానికి సన్నిహితుడిగా ఉన్నటువంటి డ్రైవర్ నారాయణ మరణం. వివేక హత్య జరిగిన రోజు అతనే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, ఆయన భార్య భారతిని హైదరాబాద్ నుంచి కడపకు తీసుకొని వచ్చారు. వివేక మర్డర్ విషయం అందరికంటే ముందుగా జగన్కే తెలిసిందని ఆయన పిఏలతోటి ఎంపీగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డి తెల్లవారుజామునే 3 గంటల సమయంలో మాట్లాడారని సిబిఐ ఆరోపించినట్లుగా వార్తలు వచ్చాయి. ఈ విషయాలన్నీ డ్రైవర్కి తెలిసి ఉంటాయని, అయితే ఆయన మరణం సహజ మరణం కాదనేటువంటి ఆరోపణలు అలాగే ఉన్నాయి. ఇక జగన్మోహన్ రెడ్డి, సీఎం జగన్మోహన్ రెడ్డి సొంత మామ భారతీరెడ్డి తండ్రి ఈసీ గంగిరెడ్డి వివేక హత్య జరిగినటువంటి కొన్ని నెలలకే చనిపోయారు. పులివెందులలో ప్రముఖ వైద్యుడైనటువంటి ఆయన వివేక చనిపోయాక ఆయన బాడీకి కట్లు కట్టారు, గాయాలన్నింటినీ కూడా తుడిచి కట్లు కట్టారు. దీనిని హత్య కాదు అని నమ్మించేందుకే అలా చేశారనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. కారణం ఏదైనా కానీ ఆయన సహజంగానే చనిపోయినప్పటికీ ఈ కేసులో ఆయన కీలకం కావడంతో ఆయన మరణం పైన అనుమానాలు ఉన్నాయి.
ఈ గంగాధర్ రెడ్డి ఎవరంటే వివేక హత్య కేసులో ప్రధాన నిందితుడైనటువంటి శివశంకర్ రెడ్డి తనను ఈ కేసు తనపై వేసుకోవాలని శివశంకర్ రెడ్డి బెదిరిస్తున్నారని, అందుకు 10 కోట్లు ఇస్తానని చెప్పారంటూ ఆయన మొదట్లో చెప్పాడు. ఆ తర్వాత సిబిఐయే తనను అలా చెప్పమందని, అవినాష్ రెడ్డి పేరు బలవంతంగా చెప్పిస్తున్నారని మరీ ప్లేటు ఫిరాయించారు. ఏమైందో ఏంటో కానీ ఆయన 2022 జూన్లో నిద్రలోనే చనిపోయారు. ఇక ఈ మధ్య జరిగినటువంటి మరో మరణం ఏంటంటే డాక్టర్ అభిషేక్ రెడ్డి మరణం. అతను జగన్మోహన్ రెడ్డికి చాలా సన్నిహితుడు, కుటుంబానికి సంబంధించినటువంటి బంధువు కూడా, దగ్గరి బంధువు కూడా. ys viveka మర్డర్ జరిగినటువంటి రోజు గంగిరెడ్డితో కలిసి ఇతను కట్లు వేయడానికి సహకరించారు. తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్యలతో ఈయన ఈ మధ్య హైదరాబాద్లో చనిపోయారు. అయితే ఈ కేసులో ఈయన చాలా కీలకం కావడంతో ఈయన మరణం సహజంగా జరిగినప్పటికీ కూడా ఆయన మరణంపై అనుమానాలు ఉన్నాయి. ఇక లేటెస్ట్గా జరిగింది వైఎస్ వివేకానందరెడ్డి ఇంటి వాచ్మెన్ రంగన్న మరణం. ఇతను ఏంటంటే ఆ రోజు వివేకాను చంపి పారిపోతున్నటువంటి వ్యక్తులను తాను చూశానంటూ వాంగ్మూలం ఇచ్చారు. 70 ఏళ్ల వయసున్నటువంటి రంగన్న అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరి ఒక్క రోజులోనే చనిపోయారు. పెద్దగా అనుమానాస్పదంగా ఏమీ లేకపోయినప్పటికీ ఈ కేసులో సాక్షులు అనేవారు వరుసగా చనిపోతుండటంతో ఈ ఇన్సిడెంట్పై కూడా అనుమానాలు మొదలయ్యాయి. ఇక ఇలా అనుమానాలు ఉండడంతో దీనిపై పోలీసు శాఖ కూడా దృష్టి సారించింది. రంగన్న భార్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు దానిపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఓవైపు వివేకానందరెడ్డి హత్య కేసే ఏమీ తేలలేదు, వరుసగా చనిపోతుండటంతో సాక్షులు కూడా చనిపోతుండటంతో దీనిపై దృష్టి సారించారు. రంగన్న భార్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశామని, అలాగే ఈ కేసులో ఇప్పటి వరకు చనిపోయినటువంటి సాక్షుల మరణాలపై కూడా విచారణ జరిపించేందుకు ప్రత్యేకమైనటువంటి బృందాన్ని ఏర్పాటు చేశామని ఎస్పీ అశోక్ కుమార్ చెప్పారు. ఇది చెప్పిన తర్వాత శుక్రవారం సాయంత్రం ఏపీ కేబినెట్ సమావేశం జరిగింది. కేబినెట్ సమావేశంలో కూడా ఈ అంశం చర్చకు వచ్చింది. రంగన్న మృతిపై కేబినెట్ సభ్యులందరూ కూడా మాట్లాడారు. దీంతో ప్రభుత్వం ఉన్నత స్థాయి విచారణకు కూడా దాన్ని ఆదేశించింది. దీనిపై దర్యాప్తు జరిగేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ విచారణలు ఎన్ని జరిగినప్పటికీ కూడా అసలు విషయం ఎప్పుడు బయటకు వస్తుంది అన్నది మాత్రం ఇప్పటికీ అనుమానంగానే ఉంది. ఎందుకంటే ఈ కేసులో అసలు సిబిఐ దర్యాప్తు ముందుకు జరగడం లేదని ఆగ్రహం చెందినటువంటి సుప్రీంకోర్టు మరో బృందాన్ని ఏర్పాటు చేసి నెల రోజుల్లో కేసు సంగతి తేల్చాలని చెప్పింది. అలా చెప్పి ఏడాది దాటింది కానీ ఇంతవరకు ఏమీ జరగలేదు. అసలు ఈ కేసు ఏమవుతుందో చూడాలి.
ఓ ప్రధాన రాజకీయ నేతను అంత ఘోరంగా చంపినటువంటి ఈ కేసులో ఇప్పటికే నిందితులు, అనుమానితులు ఉన్నా కూడా ఇంకా ముందుకు సాగకపోవడం అనేది, అలాగే రెండు ప్రభుత్వాలు మారినా కూడా ఏమీ జరగకపోవడం అనేది ఈ వ్యవస్థలో ఉన్నటువంటి లోపాన్ని తెలియజేస్తుంది. ముఖ్యంగా తన తండ్రి హత్యకు సమాధానం కావాలంటూ ఆరేళ్లుగా పోరాడుతున్నటువంటి సునీతకు ఎప్పుడు ఆన్సర్ వస్తుందో కూడా చూడాలి.